సొంత కుటుంబ సభ్యులే పట్టించుకోకపోవడంతో ఇంట్లో నుంచి పారిపోయి వచ్చిన ఓ బాలికను మానవత్వంతో అక్కున చేర్చుకుంది విజయవాడలోని KBN కళాశాల యాజమాన్యం. అన్ని వసతులు కల్పించి ఇంటర్మీడియట్ నుంచి ఎంబీఏ వరకు చదివించింది.
ఏలూరు జిల్లా ఆరిగిపల్లి మండలం కృష్ణవరానికి చెందిన గోసాల సునీత చిన్నతనంలోనే తల్లిని కోల్పోయింది. తండ్రి రెండో పెళ్లి చేసుకుని పట్టించుకోకపోవడంతో అమ్మమ్మ దగ్గర పెరిగింది. 10వ తరగతి వరకు చదివించిన అమ్మమ్మ ఆ పై చదువులు చదివించలేకపోవడంతో ఇంట్లో నుంచి పారిపోయి విజయవాడకు వెళ్లింది. అక్కడ అనుమానాస్పదంగా తిరుగుతున్న సునీతను పోలీసులు KBN కళాశాలలో చేర్పించారు. KBN కళాశాల యాజమాన్యం సహకారంతో ఇంటర్మీడియట్, డిగ్రీ, ఎంబీఏ సునీత పూర్తి చేసింది. కళాశాలకు సెలవులు ఇచ్చినా ఆమె కోసం హాస్టల్లో ప్రత్యేక వసతులు ఏర్పాటు చేశారు. ఇంట్లో నుంచి బయటకు వచ్చిన సునీతను మంచి వ్యక్తులు ఆదరించడంతో ప్రతిభావంతురాలిగా మారింది. ఆమె ఆలోచన ఏమాత్రం దారి తప్పినా పరిస్థితులు మరోలా ఉండేవని కళాశాల అధ్యాపకులు చెబుతున్నారు.
చిన్నప్పుడు మా అమ్మగారు చనిపోయారు. చనిపోయిన తర్వాత మా నాన్నగారు రెండో పెళ్లి చేసుకుని ఇంకా మమ్మల్ని చూడటం మానేశారు. తర్వాత మా అమ్మమ్మ వాళ్ళు అడాప్ట్ చేసుకున్నారు మమ్మల్ని చదివిస్తాను అని. చిన్నప్పటి నుంచి ఇంటర్ వరకు అమ్మమ్మ వాళ్ళు చదివించారు. తర్వాత అమ్మమ్మ వాళ్ళ దగ్గర వాళ్ళు సరిగ్గా చూడకుండా ఉండడం వల్ల నేను ఇంట్లో నుంచి బయటకు వచ్చేసాను. తర్వాత ఇక్కడ ఒక పోలీస్ ఆయన నన్ను చేర తీసుకొని నేను చదివిస్తాను, నేను చూసుకుంటానని నన్ను నాకు మాటిచ్చి ఆయన ద్వారా నేను ఈ KBN కాలేజ్లో జాయిన్ అయ్యా. డిగ్రీ నేను 75%తో పాస్ అయ్యాను. తర్వాత ప్లేస్మెంట్లో తెచ్చుకోమని చెప్పారు. కానీ నాకు ఎంబీఏ చేయాలని ప్యాషన్ ఉండడం వల్ల ఎంబీఏ మార్కెటింగ్ అండ్ ఫినాన్స్ నా స్పెషలైజేషన్. ఇప్పుడు నేను 81%తో నేను ఇలా ఉన్నానంటే కారణం కాలేజ్ యొక్క మేనేజ్మెంట్ నాకు ఎంతో సపోర్ట్ చేశారు. నాకు అమ్మ ఎలా ఉంటుందో తెలియదండి, కానీ ఈ కాలేజ్లో నన్ను చూసిన ప్రతి ఒక్కళ్ళు నా పేరెంట్ లాగే ట్రీట్ చేశారు.
యాక్చువల్గా అమ్మాయి ఏదో ఫ్యామిలీ తగాదాలతో ఉండగా ఒక పోలీస్ ఆఫీసర్ నా దగ్గరికి తీసుకొచ్చారు. ఈ అమ్మాయి బయట ఉంటే ఇబ్బంది అండి, మీరు ఏమనుకోకుండా ఈ అమ్మాయిని చదివిస్తే బాగుంటుంది, కాబట్టి మీరు మా కోరిక మన్నించి ఈ అమ్మాయిని చదివించండి. వాళ్ళకి అమ్మాయికి ఏమైనా సపోర్ట్ కావాలంటే అవసరమైతే మేమైనా చేస్తాం, కానీ అమ్మాయిని మాత్రం బయటికి పంపించద్దని చెప్పి నన్ను రిక్వెస్ట్ చేయడం జరిగింది. అవసరం లేదండి, మీరు అంత కోరారు కాబట్టి మేమే చదివిస్తాము, మేమే హాస్టల్లో ఉంచుకుంటామని చెప్పి ఈ అమ్మాయిని ఇక్కడ హాస్టల్లో ఉంచి డిగ్రీ చదివించాం మేము. డిగ్రీ అయిపోయిన తర్వాత సరే ఇక అమ్మాయిని పంపించేద్దామని చెప్పి అడిగినప్పుడు నేను ఎవరి దగ్గరికి వెళ్ళను, మా అమ్మమ్మ వాళ్ళు కూడా మమ్మల్ని చూసేది కాదు, మా అక్క వాళ్ళు కూడా మమ్మల్ని చూడరు, కాబట్టి నేను ఎంబీఏ చదువుకుంటానని చెప్పి అడిగింది. సరే అయితే చదువుకోమని చెప్పి మళ్ళీ ఎంబీఏ కూడా చదివించాము. ఇవాళ అమ్మాయికి ఏదైనా ఒక మంచి ఉద్యోగం చూసి పంపించాలని మా కోరిక. ఉద్యోగం వచ్చేదాకా కూడా అమ్మాయి మా దగ్గరే ఉంటుందండి.
మంచి టాలెంటెడ్ అండి అమ్మాయి. అంటే అమ్మాయి అదృష్టం కొద్దీ మా దగ్గర పడింది కాబట్టి సక్సెస్ అయింది. ఒకవేళ అలా మేము కనుక చేరదీయకుండా ఉంటే అమ్మాయి ఏమైపోయేదనే భయం వేస్తుంది. అలాంటివి చూసినప్పుడు అనిపిస్తుంది, ఇలా బయట ఎవరు రాకుండా ఉంటే బాగుండు అనిపిస్తుంది.
ఒక తల్లి పిల్లల అనుబంధం ఎలా ఉంటుందో అమ్మాయిని మేము అంత చక్కగా చూసుకోవడం జరిగింది. అంతే బాధ్యతగా అంతే విధంగా అమ్మాయి కూడా మా పట్ల ప్రవర్తించడం, ఇక్కడ ఉండడం అనేది జరుగుతుందండి కాలేజ్లో. సో అమ్మాయి ఏంటంటే ఇది కాలేజ్గానే కాకుండా ఒక సొంత ఇల్లులాగా ఇక్కడ భావించి ఇక్కడ చదువు నేర్చుకుంటూ తన జీవితాన్ని గడుపుతుందండి.